Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు జొన్న పిండితో healthy and tasty breakfast recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. జొన్న రొట్టెలు చేయడం రాని వారు ఇలా ఈజీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. డయాబెటీస్ ఉన్నవారు ఇంకా బరువు తగ్గాలనుకునేవారు జొన్న పిండితో ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని తీసుకోవాలి. అలాగే చిన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసాం కాబట్టి కొద్దిగా కారం, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, 1 కప్పు జొన్న పిండి, పావు కప్పు వరకు శనగపిండిని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే పావు టీ స్పూన్ వామను వేసి కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ పిండిని కలుపుకోవాలి. ఇంకా దీంట్లో క్యారెట్ తురుము, క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసి కలుపుకోవచ్చండి. పిండిని మరీ లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేలా ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడెక్కాక కొద్దిగా ఆయిల్ను వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. కలిపిపెట్టిన పిండిలోంచి 2 గరిటెల పిండిని వేసి కొంచెం మందంగా ఉండేలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేశాక దీనిపైన మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా ఆయిల్ను వేసి మరొక వైపు తిప్పాలి. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి. వద్దనుకునేవారు ఆయిల్ వేయకుండానే మరొక వైపు తిప్పి ఫ్రై చేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా తిప్పుతూ ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలాగే మొత్తం పిండితో అన్నింటినీ ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే హెల్తీగా ఎంతో టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్ రెడీ అండి. వీటిని ఇలా ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఏ సైడ్ డిష్ లేకుండా ఊరికే అలా తినేసేయొచ్చండి, కమ్మగా ఉంటాయి. లేదంటే మీకు నచ్చే ఏ చట్నీతో అయినా ఇంకా పెరుగు లేదా రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. తక్కువ నూనెతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే హెల్తీ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, simple and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.